లీడర్ల మాటలంటే నీటి మూటలన్నట్టే ఉంటాయి. సాయం చేస్తానని మాటిస్తారు, మర్నాడే మర్చిపోతారు. మళ్ళీ పోయి అడిగితే నువ్వు ఎవలో ఉండే అని ఫ్లాష్ బ్యాక్లోకి పోయి తొంగి చూసినట్టే బిల్డప్ ఇస్తారు. కానీ అందరు వేరే, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు వేరేనమ్మా. ఆగో ఏడాది కింద స్వయంగా ఒక పిల్లగానికి సాయం చేసి మళ్ళీ ఇప్పుడు ఎట్లుండా అని పిలిపించుకొని మంచి చెడ్డలు అడిగి మళ్ళా సాయం చేసిండంట. చూడుర్రి.
ఆ స్కూల్ మంచిదా? వేరే మార్పియాలా? ఎందుకు ఫ్రెండ్స్ అయినా? ఎంతమంది ఫ్రెండ్స్ నీకు?
సారు మీద కూర్చోబెట్టుకొని ముచ్చట పెడుతున్న ఈ పిల్లగాని పేరు ఆద్విక్. సరిగ్గా ఏడాది కింద పట్నం కుషాయిగూడ టింబర్ డిపోలో జరిగిన అగ్ని ప్రమాదంలో ఈ పిల్లగాని కుటుంబం అంతా జీవిడిచిందట. పాపం పిల్లగాడు ఒంటరోడైండన్న వార్త చూసి దగ్గరికి పిలిపించుకొని ఓదార్చి లక్ష రూపాయలు ఇచ్చి రేపు రేపు నీకేం అక్కరున్నా నేనున్నా అని మాటిచ్చిండు. ఈ అక్కడికే చేతులు దులుపుకొని ఒడగొట్టలే సారు. మళ్ళీ నా ఇంటికి విలువ నమ్ముకొని ఎట్లా చదువుతున్నావు ఎట్లున్నావు అని మంచి చెడ్డలు అరుచుకొని నీకు నేనున్నా అని భరోసా ఇచ్చి మళ్ళీ యాభై వేల రూపాయలు సాయం చేసి పంపిండట. చూడురి ఎంత మంచి మనసు సారుది. ఇవాళ రేపు ఉంటారు అగిసొంటి లీడర్లు అసలు? అడిగినా సాయం చేసేటోళ్ళే ఉండరు, సాయం చేస్తే అదే ఎక్కువ. అసొంటిది టీవీలనో పేపర్లనో వార్త చూసి పిలిపించుకొని సాయం చేసుడే కాదు, ఫోన్లో రిమైండర్ పెట్టుకున్నట్టే పిలిపించి మళ్ళా సాయం చేసిండు. మరి సారు మైండ్లో ఏమన్నా రిమైండర్ అలారంగినా సెట్ చేసుకుంటా ఎట్లా? మీ మెమరీ పవర్కు నిజంగా హ్యాట్స్ ఆఫ్ కోమటిరెడ్డి సారు అనుకుంటురట ఈ ముచ్చట చూసిన వాళ్ళంతా.
మన గవర్నమెంట్. ఫిఫ్టీ థౌసండ్ ఇస్తారు.